Karla దివ్యక్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా ఈ క్షేత్రంలో ఉన్న పుష్కరిణిలో భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేసి ఆలయ ప్రవేశం చేస్తారు.
ఏకవీరాదేవి అమ్మవారు కొలువైన కార్ల దివ్యక్షేత్రం అత్యంత మహిమాన్వితమైనది. అమ్మవారి లీలా విశేష ఫలితంగా ఈ క్షేత్రం నిత్యము భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా అక్కడున్న సందడి వాతావరణానికి పులకించిపోతారు. ఏ మూల చూసినా అమ్మవారిపై అచంచల విశ్వాసంతో ముందుకి సాగిపోయే భక్తజనులే మనకు దర్శనమిస్తారు. ఏ ప్రాంగణం చూసినా అమ్మవారి కరుణకు పాత్రులైన భక్త వరదులే దర్శనమిచ్చి శక్తిలోకాన్ని తలపిస్తారు. ఈ క్షేత్రానికి చేరుకున్న భక్తులు ముందుగా పుష్కరిణికి బయలుదేరుతారు. ప్రశాంతమైన వాతావరణంలో విశాలమైన ప్రాంగణంలో అలరారుతోన్న ఈ పుష్కరిణిలో భక్తి శ్రద్ధలతో స్నానాధికాలు చేస్తారు. ఈ పుష్కరిణిలో చేసే స్నానాధికాలు సర్వపాపాలను హరిస్తాయని భక్తుల నమ్మిక. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా స్నానాధికాలు చేసి అనంతరం ఇక్కడే ఉన్న దుకాణాలలో అమ్మవారికి ప్రీతిపాత్రమైన పూజాద్రవ్యాలను సేకరించుకొని ముందుకి కదులుతారు.
కార్లలో ఉన్న ఏకవీరాదేవి అమ్మవారి ఆలయం అతి పురాతనమైనది. ప్రశాంతమైన వాతావరణంలో మనోహరమైన ప్రకృతి దృశ్యాల నడుమ అలరారుతున్న ఈ దివ్యాలయం ఏకవీరాదేవి అమ్మవారి లీలా విశేషాలతో పునీతమైంది. స్నానాధికాలు చేసిన భక్తులు అనంతరం కొండ క్రింది భాగంలో మెట్ల మార్గంలో ఉన్న ఏకవీరాదేవి అమ్మవారి పాదుకా మందిరాన్ని దర్శించుకుని తరిస్తారు.
ఏకవీరాదేవి అమ్మవారు కొండమీద కొలువయ్యారు. భక్తులు విధిగా మెట్లు ఎక్కి కొండమీదకు చేరుకోవలసి ఉంటుంది. శుచి శుభ్రతలతో ముందుకి కదిలిన భక్తులకు మెట్ల మార్గంలో కుడివైపున ఏకవీరాదేవి అమ్మవారి పాదుకా మందిరం దర్శనమిస్తుంది. అతి పురాతన ఈ మందిరంలో ఏకవీరాదేవి అమ్మవారి పాదుకలు భక్తులకు దర్శనమిస్తాయి. నిత్యము భక్తులతో రద్దీగా ఉండే ఈ మందిరంలో అమ్మవారి పాదుకలతో పాటు అమ్మవారి చిన్న విగ్రహం కూడా దర్శనమిస్తుంది. ఏకవీరాదేవి అమ్మవారిని దర్శించుకోవటానికి వెళ్లే భక్తులు ముందుగా అమ్మవారి పాదుకలను దర్శించుకుంటేనే ఆ తల్లి దర్శన భాగ్య ఫలం లభిస్తుందని భక్తులు నమ్ముతారు.
ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృదు మదోజ్వల ఫాలదేశం.